Hi friends, welcome back to another mini vlog. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? సో మీరంతా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ అయితే తీసిన వ్లాగ్ అనమాట. సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో నిన్న పోస్ట్ చేద్దామని అనుకున్నా నైటే, బట్ ఏంటంటే మనం టైం టు టైం ఏదైనా ఒక టైం అనేది సెట్ చేసుకొని ఆ టైంలో పోస్ట్ చేస్తే వీడియోస్ అయితే మంచిగా వెళ్తాయి. మనకి ఇష్టం వచ్చినప్పుడు పోస్ట్ చేస్తే అవి అస్సలు వెళ్ళట్లేదు. షార్ట్ వీడియోస్ అంటే వెళ్తాయి అనుకోండి ఏ టైంలో పోస్ట్ చేసినా, కానీ లాంగ్ వీడియోస్ అలా కాదు. సో మీరే చెప్పండి, ఆ వీడియోస్ నేను ఎప్పుడు పోస్ట్ చేయాలి, మార్నింగా ఈవినింగా, లేకపోతే మార్నింగ్ ఈవినింగ్ రెండు టైంలో పోస్ట్ చేయాలా, కామెంట్ చేయండి. సో ఇంక ఇప్పుడైతే పాలు కాబెడదాం అనేసి గ్యాస్ దగ్గరికి అయితే వెళ్ళాను. అన్నానికి అయితే చాలా చీమలు పట్టేసినాయి, లోపల గుడ్లు కూడా పెట్టేసినాయి. ఇంకా అన్నం అయితే పడేసేసి గ్యాస్ కౌంటర్ మొత్తం నీట్గా క్లీన్గా చేసేసాను. ఆ తర్వాత అయితే పాలు అయితే కాగబెడుతున్నాను తోడేద్దామనేసి. హాఫ్ లీటర్ ఉన్నాయి పాలు. నిన్న నేనైతే గోరింటాకు పెట్టుకున్నాను. మా ఇంటి పక్కన ఉన్న చెట్టుకి గోరింటాకు అయితే తెచ్చుకొని నైట్ ట్వెల్వ్ అయింది, అంటే లెవెన్ థర్టీకి అలా స్టార్ట్ చేస్తాను. మామూలుగా చేయి మీద పెన్నుతో డిజైన్ వేసుకొని ఇంకా నేను చీపురు పుల్లతో పెట్టేశాను అనమాట. చాలా టైం పట్టింది. సో మంచిగా అయితే పండింది నీట్గా. సో నేను నాకైతే ఎప్పుడైనా నేను ఇలానే పెట్టుకుంటా, కోన్ అస్సలు యూజ్ చేయను. మీరు చాలామంది అడిగారు కదా, మీ చిట్టి ఏదక్క, మీ చిట్టి ఎక్కడుంది అనేసి, తను ఎలా ఉంది అనేసి. ఇదిగోండి మా చిట్టి. చిట్టికాడు భలే పెద్ద అయింది కదా చూస్తూ చూస్తూనే. సో చాలామంది గుర్తుపెట్టుకొని మరీ అడుగుతున్నారు చిట్టి ఏది అనేసి. సో ఇంక ఇప్పుడు నేను పొటాటో చిప్స్ లాంటివి చేసుకుందాం అనేసి పొటాటోస్ అయితే త్రీ తీసుకొని వాటిని పీల్ చేస్తున్నా. చిట్టి అయితే లోపల బబ్బుంది. పేరుకి ఇది స్ట్రీట్ డాగ్ అయినా చాలా మంచిగా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలలో కుక్క బుద్ధులు ఎక్కడికి వెళ్తాయిలేండి చెప్పండి, కానీ మామూలుగా అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో వన్ టూ ఏం చేయదు, బయటికి వెళ్ళే చేసిద్ది. మేము ఒకవేళ తనకి ఇంట్లో పెట్టి డోర్ వేసి నైట్ పూట మా మా మంచం కిందే పడుకుంటుంది. సో అప్పుడు మేము డోర్ వేసుకుంటాం కదా, డోర్ తీయండి డోర్ తీయండి అని మూలుగుతూ ఉంటుంది, అరుస్తూ ఉంటుంది భలేగా. ఒకవేళ మేము తీయకపోతే మేము నిద్దట్లో ఉండి ఇంకా ఒక మూలకెళ్ళి పోసుకుంటుంది అనమాట. కానీ ఎప్పుడు వాష్రూమ్ అయినా ఎప్పుడైనా కూడా ఇంట్లో అయితే అస్సలు కూర్చోలేదు. చాలా మంచిది అనమాట. ఒక్కసారి ఇట్లా కసిరించుకున్నాం అనుకోండి ఇంట్లో కూడా రాదు, అలా మంచిగా ఉంటుంది. చికాకు చేసే విషయాలు ఏంటంటే బయట ఏమైనా కవర్లు ఉన్నా ఏమన్నా తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టేసిద్ది. అవి నాకు నచ్చదు, అప్పుడు దెబ్బలు పడుతూ ఉంటుంది. బాగా కొట్టనులేండి ఎప్పుడో ఒకసారి. మామూలుగా నువ్వు తేవద్దు అని అంటే ఎందుకు తీసుకొని వస్తున్నావు, నువ్వు ఇంట్లో తిండి తక్కువైందని ఒక్కటి బిగుతూ ఉంటా.
సో ఇంకా అది మా చిట్టిగాడి పనులు అనమాట. బ్యాడ్ హ్యాబిట్స్ అంటే అవి, గుడ్ హ్యాబిట్స్ అయితే చాలానే ఉన్నాయి. మంచిగా ఉంటుంది నాతో, నేను లేకపోతే అసలు ఉండలేదు, నా కోసం వెతుకుతూ ఉంటుంది. నేను ఎక్కడికి వెళ్ళినా నా వెనకాల ఉరికొస్తూ ఉంటుంది. ఆ సోను పాపతో మంచిగా ఆడుకుంటుంది. ఇంకా బయట వాళ్ళని ఎవరిని రానివ్వదు, కొంచెమైనా సౌండ్ వచ్చినా మొరుగుతూ ఉంటుంది. నైట్ పూట అయితే చాలా మంచిగా జాగ్రత్తగా ఇల్లునైతే చూసుకుంటుంది. చాలా మంచిగా ఉంటుంది మా చిట్టిగాడు. నేను ఇప్పుడైతే పొటాటోస్ ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం అయితే చేస్తున్నా. కరెక్ట్ ప్రాసెస్ ఇంతేనా కాదో నాకైతే తెలియదులే, కానీ ఇంకా మొత్తానికి అయితే చేస్తున్నాను. సో వీడియో చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా సబ్స్క్రైబర్స్ తగ్గిపోతున్నారు, ఎందుకు అలా తగ్గిపోతున్నారో ఏమో తెలియట్లేదు. బట్ ఇంకా రెగ్యులర్గా అయితే ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఒక one or two years back అయితే ఎంత హ్యాపీగా నేను యూట్యూబ్ చేసుకునేదాన్నో, ఇంట్రెస్ట్గా డైలీ వీడియోస్ పెట్టేదాన్ని. నాకు అలాగే సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. కానీ ఇంకా ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో సపోర్టివ్గా ఉన్న వాళ్ళు లేరు, అలాగే ఇంట్రెస్ట్ కూడా లేదు, మెంటలీ చాలా డిస్టర్బ్డ్. ఏంటి శైలు ఎన్నిసార్లు చెప్తాం మెంటలీ మెంటలీ అనేసి అని అనుకోవచ్చు, కానీ అది ఎక్కడైనా మన బాడీకి తగిలిన దెబ్బ అయితే మర్చిపోతాం, మానిపోతుంది. కానీ అది మనసుకు తగిలిన దెబ్బ, అది మానడానికి మర్చిపోలేను కూడా. నేను అంత ఏది అంత టేక్ it ఈజీగా తీసుకోలేను. కొన్ని కొన్ని విషయాలు తీసుకుంటా, కానీ అది నా లైఫ్కి సంబంధించిన మ్యాటర్ కదా. స్పాయిల్ అయింది నా లైఫ్, నేను ఇంత మోసపోయానా, నేను ఇంత ఉన్నానా అనేసి బాగా బాధపడుతూ ఉంటాను. నేను ఎప్పుడు ఎవరైనా లేకపోతే ఒకదాన్ని కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ నా వెనక జరిగిందంతా ఇలా అనేసి బాధపడుతూ ఉంటాను అనమాట. అందువల్ల కొంచెం మెంటలీ డిస్టర్బ్డ్గా అయిపోతూ ఉంటాను ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి అయితే మంచిగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటాను. చెప్పాను కదా, నాకు మంచిగా అనిపించినప్పుడు ప్రేయర్ చేసుకుంటా, లేకపోతే మ్యూజిక్ పెట్టుకొని అయినా వింటూ ఉంటా, లేకపోతే నా అనుకున్న వాళ్ళకి ఫోన్ చేసి నా బాధ చెప్పుకొని ఇంకా ఇట్లా అనిపిస్తుంది అట్లా అనిపిస్తుంది అని చెప్తా ఉంటా. ఊరికైతే చెప్పుకోనులేండి, మళ్ళీ ఊరికి చెప్పుకున్న వాళ్ళకి విసుగొచ్చేసిద్ది, ఏంటి ఈ పిల్ల ఊరికి చెప్పిందే చెప్తుంది అని అనుకోవచ్చు. కానీ పడే వాళ్ళకే తెలిసిద్ది కదా ఫ్రెండ్స్ బాధ అంటే ఏంటో. ఇంకా ఎన్ని చెప్పినా వేస్ట్, మనకి మోస్తేనే భారం తెలిసిద్ది అన్నట్టు పడితేనే బాధ అంటే ఏంటో తెలిసిద్ది. అలాగే ఇంకా నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇంతకుముందు అయితే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి లైఫ్ ఎందుకురా మనకి, ఛీ ఇంత జరిగాక అనేసి అనిపించేది. ఆ సిచ్యువేషన్స్లో పిల్లల గురించి ఎవరి గురించి ఆలోచించే వాళ్ళం కాదు, ఇంకా సిచ్యువేషన్ తగ్గట్టే ఉండేవాళ్ళం. సో ఇంకా ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అబ్బా నాకు ఏదైనా అయితే నా పిల్లలు ఏమైపోయా. ఎవరున్నా తల్లితో సమానం కాదు. తండ్రి లేకపోయినా ఒక మాటకి చెప్పాలంటే తల్లి దొంగ అయినా ఇంకేదైనా సం పోషించుకుంటుంది పిల్లల్ని, రాణిలాగా చూసుకుంటుంది. కానీ తల్లి లేకపోతే తండ్రి ఒక రెండు నెలలకి కాదు, ఒక రెండు రోజులకే చేసేసుకుంటారు పెళ్ళిళ్ళు. తల్లి ఉన్నప్పుడే తండ్రి ఇంకొక పెళ్ళి చేసుకొని ఇంకొకరితో ఉండంగా లేనిది తల్లి చచ్చిపోతే తండ్రి ఉంటారా చెప్పండి? వెంటనే పెళ్ళి చేసేసుకుంటారు. అలాంటి సొసైటీలో ఉన్నాం కదా. ఛీ, వీళ్ళ కోసమా నేను ఆలోచించేది, ఇలాంటి వాళ్ళ కోసమా నేను ఉండేది అనేసి అనిపి అనిపిస్తూ ఉంటుంది. నాకే కనుక ప్రాపర్లీ మంత్లీ ఇంత ఇన్కమ్ సోర్స్ ఉంటే చక్కగా నేను చక్కగా సపరేట్ అయిపోయి నా పిల్లల్ని నేను చూసుకుంటూ ఉందామని అట్లా ఆలోచిస్తాం. మళ్ళీ అలా ఆలోచిస్తే సింగిల్గా ఉంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి తెలుసా? ఎంతమంది ఎంత చెడుగా అనుకుంటారో తెలుసా? కనీసం మన ఇంటికి సింగిల్గా మనం ఉండి సపరేట్ అయిపోయి మనం ఏదన్నా ఇంట్లో ఉంటే మన ఇంటికి డెలివరీ బాయ్ వచ్చినా కూడా తప్పుగానే అనుకుంటారు. సో నాకు అలా పడ్డం ఇష్టం లేదు. సో విడిపోయి చికాకులు పడుకుంటూ నన్ను నేను బ్యాడ్ చేసుకోవడం కన్నా ఇంకా విడిపోయినా అదే బాధ, కలిసి ఉన్నా అదే బాధ, ఇంకేది తప్పదు కదా అన్నట్టు ఇంకా మనసు చంపుకొని బ్రతుకుతున్నా ఫ్రెండ్స్. కొన్ని కొన్ని చాలా చెప్పుకునేవి ఉంటాయిలే, కానీ మళ్ళీ ఇంట్లో పేరెంట్స్ ఇటు వాళ్ళ మీద ఏమన్నా అవుతుంది, వాళ్ళు వీడియోస్ చూసి మళ్ళీ నన్ను ఏమన్నా అంటారని నేను చెప్పుకోనులే. కానీ చాలా ఉంటుంది. ఎందుకు శైలు ఇది ఇట్లా అనేసి అంటే కొన్ని జీవితాలు అంతే, ఇంకా మనం ఏం చేస్తాం చెప్పండి. కొంతమంది ఉంటారు ఈ రోజులలో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అనుకొని మనం మంచిగా నాలాగే ఉంటారు వాళ్ళు కూడా, అలా ఆలోచించారు తప్పుగా అనేసి అనుకొని మనం సర్వస్వం వాళ్ళే అని అనుకుంటే అసలు ఎట్లా నట్లేట్లో ముంచిపోతూ ఉంటారు నిజంగా. ఈ రోజులలో ఫ్రెండ్స్ని, స్ట్రేంజర్స్ని ఎవరిని కూడా నమ్మకూడదు. ఇంట్లో వాళ్ళని కాదు, రక్త సంబంధికుల్ని కూడా నమ్మే సిచ్యువేషన్లో లేము మనం. అంత ఘోరంగా ఉంది నిజంగా. అసలు ఫ్రెండ్స్ అయితే చాలామంది మంచి ఫ్రెండ్స్ ఉంటారు ఫ్రెండ్స్, నిజ నిజంగా చెప్తున్నా నేను, మంచి వాళ్ళని అయితే అనట్లేదు. ఇలాగా వాళ్ళ స్వలాభం కోసం మనకి వాళ్ళు దగ్గరయ్యి వాళ్ళు ఇంటెన్షన్ ఏంటో మనకి గ్రహించకుండా చేసేసి ఏదో మనతో మంచిగా ఫ్రెండ్లాగా ఉండి నటించి ఇలా ఫ్రెండ్గా ఉంటే మంచిగా లైన్ క్లియర్ అయిపోయిద్ది, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు అని నటించి మనల్ని వెన్నుపోటు పొడుస్తారు చూసినావా? అలాంటి వాళ్ళని అసలు చంపేయాలి నిజంగా. అసలు అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. అందుకే ఎవరిని నమ్మకండి. మీ బాధ ఉన్నా మీ సంతోషమైన ఎవరితో షేర్ చేసుకోకండి. ఒకవేళ మీకు మంచిగా బాధ అనిపిస్తే మీరు ఏ దేవుని నమ్ముకుంటారో వాళ్ళకి చెప్పుకొని వాళ్ళకి చెప్పుకొని బాధనైతే తగ్గించుకోండిలే. కానీ ఇలాంటి నమ్మించే వాళ్ళు నమ్మించి మోసం చేసి అసలు మనిషి కోలుకొని లేని దెబ్బ కొట్టే వాళ్ళనైతే అస్సలు నమ్మకండి ఫ్రెండ్స్. నిజంగా నేర్పిస్తే అది వెంటనే వాళ్ళకి తగులుతూనే ఉంటుంది, అది వాళ్ళకు కూడా తెలుసులే. కానీ ఏం కాదులే ఏం కాదులే అన్నట్టు వాళ్ళ పైశాచిక ఆనందం కోసం, వాళ్ళ శరీరేచ్ఛల కోసం ఇలా చేస్తూనే ఉంటారు. సో నాకైతే దేవుడు ఉన్నాడు, నాకు ఎవ్వరు ఏం కాదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో వచ్చినా తట్టుకునే అంత కూడా ఉంది. ఎందుకంటే ఇంకా నాకు కాదు, నాది కాదని నేను వదిలేసుకున్నా. వదిలేసుకుని నా పిల్లల కోసం, నా దేవుడి కోసం, నా ఫ్యామిలీ కోసం బ్రతుకుతున్నా. నిజంగా ఇంక ఇప్పటి నుంచి అయితే నేను ఎవరి మీద డిపెండ్ అవ్వను. మెంటలీగా వాళ్ళు నా వాళ్ళు, వాళ్ళ కోసమే నేను ఉన్నానని అస్సలు అనుకోను. ఎందుకంటే ఫేక్ రిలేషన్ ఇదంతా ఫేకే, చూపించిన ప్రేమలు ఫేకే, చూపించిన కేరింగ్ ఫేకే, అన్నీ ఫేకే. ఏంటంటే ఇంకా విడిపోలేక, కలిసి ఉండలేక, చచ్చుకుంటూ బ్రతకలేక, సావలేక బ్రతుకుతున్నా నేను అంతే. ఇంక ఇప్పుడైతే ఫ్రెంచ్ ఫ్రైస్ చేశాను కదా, అవి ఎలా చేశానో చెప్పలేదు కదా. సో ఇప్పుడు వీడియోస్లో చెప్పాను కదా, ఫస్ట్ అయితే కార్న్ఫ్లవర్ యాడ్ చేసా, తర్వాత శనగపిండి, తర్వాత ఏమో బియ్యపిండి కొంచెం అయితే యాడ్ చేసి ఉప్పు కారం వేసి చక్కగా కలిపేశాను. అవి లైట్గా ఉడికిపోయిన బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా అందులో. ఇంకా తర్వాత ఫ్రై చేసేసుకున్నాను అనమాట. టూ టైమ్స్ ఫ్రై చేశాను. ఫ్రై చేసి సగం ఫ్రై అయిన తర్వాత తీసేసిన, మళ్ళీ మళ్ళీ రెండోసారి కూడా వేసేసాను. అలా ఫ్రై చేసుకుంటూ వచ్చాను. సో సోన్ పాపకైతే స్నానం చేయించేసి చక్కగా పిలకైతే వేస్తున్నా. సోన్ పాపకి జుట్టు పెరుగుతుంది, పిలకలు వేసుకోవాలంటే నాకు వద్దు, నేను ఇలాగ హీరోయిన్ లాగా జుట్టు ఇలా విరబోసుకొని ఉంటా అనేసి అని అంటుంది. అందుకే అసలు జుట్టు అయితే అస్సలు పిలకలు అయితే ఉంచుకోవట్లేదు, నాకు నొప్పి వస్తుండే అని తీసేసుకొని తలకాయ ఇలా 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 ఊపుకుంటూ తిరుగుతుంది మా సోన్ గారు. చూడండి ఎంత వేషాలు పడుతుందో, మళ్ళీ క్యూట్గా ఉంది కదా. మీరు అనకండి కాకి పిల్ల కాకికే ముద్దు అనేసి, కాదు సోన్ పాప క్యూట్గా ఉంది, బాగా బాగుంది. అలా అంటే నేను నా బిడ్డకి నేనే దిష్టి పెట్టుకున్నదాన్ని అవుతా, కానీ క్యూట్గా ఉంది నిజంగా. సోన్ పాప ఎవరిలా ఉందో కామెంట్ చేయండి. చాలామంది నాలాగే ఉంటుంది అనేసి అని అంటున్నారు. అలానే నేను ఇప్పుడు క్యూట్ అని అని అనుకోనులే కానీ చెప్తున్నా. అసలు ఆమంత ఏజ్లో నేను భలే ఉండేదాన్నంట నిజంగా. అంటే కలర్ తక్కువే నేను చిన్నప్పుడు, ఇప్పుడు మెచ్యూర్ అయిన తర్వాత నుంచి కలర్ అయితే వచ్చా. కొంతమంది కలరు సగం నుంచి వస్తారంట, నేను అలానే వచ్చాను మెచ్యూర్ అయిన తర్వాత నుంచి. చిన్నప్పుడు మంచి బేబీగా ఉన్నప్పుడు కలరే ఉండేదాన్నంట, బాగుండేదాన్నంట, లావుగా ఉండేదాన్నంట, బాగా జుట్టు ఉండేదంట నాకు. అసలు పుట్టడమే ఫుల్ జుట్టు వేసుకొని పుడితే డాక్టర్ గారు అన్నారంట, ఏమయ్యా కృష్ణ మీ అమ్మాయి లబ్బర్లు ఉంటే కడుపులోనే పిలకలేసుకొని పుట్టేదేమో ఇంత జుట్ట అనేసి అని అన్నారంట. అప్పుడు అంతగా ఫొటోస్ అలాంటివి ఏం అంత పెద్దగా తెలియదు కదా, నేను పుట్టింది టూ థౌజండ్ వన్లో, ఇవన్నీ తెలీదు. అప్పుడు అంత అప్డేట్ కాదులే అమ్మ వాళ్ళు, ఇప్పటికీ అప్డేట్ కాదు అమ్మ వాళ్ళు. సో ఫొటోస్ ఏం తీయలేదు, కానీ ఆరు నెలలప్పుడు ఒక ఫోటో అయితే ఉంది, చైర్లో కూర్చొని సిసింద్రి డ్రెస్ వేసుకొని దిగిన ఫొటోస్ అనమాట, బాగుంటాయి.
సో ఇంక ఇప్పుడైతే చూడు సోనుగాడితో చక్కగా హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటున్నాను. సోను పాప అంటే మా ఫ్యామిలీ అందరికీ ఇష్టమే. మోనుగాడే కొంచెం చికాకు చేసిద్ది. అమ్మ వాళ్ళకి ఇష్టం మోనుగాడు, ఇటేమో వీళ్ళకి ఇష్టం అన్నమాట. ఒక్కొక్కరిని ఒక్కొక్కరు ఇష్టపడుతూ ఉంటారు. కానీ తల్లిదండ్రులకి ఇద్దరంటే ఇష్టం. నాకు ఎక్కువగా మోను అంటే ఇష్టం. అలానే సోను పాప కాదని కాదు, కానీ మోను పాప అమాయకురాలు, తను ఎలా సర్వైవ్ అవుతుందో అని నాకు భయం అనమాట. ఏదైనా.